హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. చాలా రోజుల తర్వాత జ్యువెలరీ అయితే తీసుకొచ్చాను అనమాట. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజే. ఈచ్ వన్ కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. ఆఫర్లో ఇచ్చేస్తున్నానండి. స్టాక్ అంతా క్లియర్ చేసేద్దామని చెప్పేసి అనుకుని నేనైతే clearance sale లో అయితే ఇచ్చేస్తున్నాను. So one by one collection అయితే చూపిస్తాను. వీటిలో ఏదన్నా తీసుకోండి, only one fifty rupees. Shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఏదన్నా తీసుకోవచ్చు దీంట్లో, ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఇదో ఇది చూడండి, లైట్ బ్లూ కలర్ అనమాట. లైట్ బ్లూ కలర్కి అయితే ఇట్లా వచ్చింది, మువ్వలలాగా వచ్చిందనమాట. మొత్తం మనకిది ఇలా ఉంటుంది. సిక్స్టీన్ ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. సో ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీసే అండి. ఇది వచ్చేసరికి ఇలా ఉంది. పైన మొత్తం మనకి ఇట్లా గ్రీన్ బీడ్స్ వచ్చి ఇలా వచ్చిందనమాట. ఫుల్ షైనింగ్గా ఉన్నాయి. రెడ్ కలర్ బీడ్స్ అయితే చాలా షైనింగ్గా ఉన్నాయి. చూసారు కదా, మిడిల్లో ఈ బీడ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి మంచి పగడాలు. పగడాలకి మిడిల్లో నక్షి బాల్ అయితే వచ్చింది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీసే అండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వీటిలలో ఏదైనా తీసుకోవచ్చు మీరు. ఆఫర్ ప్రైస్ కొన్ని అయితే నాకు అసలు పడ పడిన రేటు కూడా కాదు, అంతకుమించి తక్కువకి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇది చూడండి, మంచి బీడ్స్, ఆనెక్స్ బీడ్స్ లాగా ఉంటుంది మనకి. ఇది ఫుల్ షైనింగ్ ఉంటుంది. అలానే ప్లాస్టిక్ బీడ్స్ అయితే కాదు, మంచి బీడ్స్ అనమాట. ఇవి కూడా మనకి క్రిస్టల్ బీడ్స్లో వస్తుంది. లాకెట్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇది కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ. ఇవి వచ్చేసరికి ఆనెక్స్ బీడ్స్ అండి, రియల్ ఆనెక్స్ బీడ్స్ ఇవి అయితే. దానికైతే ఇదో ఇలా వచ్చిందనమాట. మిడిల్లో నక్షి బాల్ అయితే వచ్చింది. Only one fifty rupees. ఇది బ్లాక్ బీడ్ సీజెడ్ లాకెట్ వచ్చింది. మొత్తం ఇట్లా ఇలా వస్తుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీసే అండి. ఇది మొత్తం చూడండి, ఫుల్ షైనింగ్గా ఉంది. రాయల్ బ్లూ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్తో బీడ్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి ఇంకొక డిజైన్, ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీసే అండి. ఇవి వచ్చేసరికి మనకి చూసారు కదా, గోల్డెన్ కలర్ అనమాట. గోల్డెన్ కలర్కి అయితే ఇలా ఇలా వచ్చింది లాకెట్ అయితే. దీంట్లోనే మనకి గ్రీన్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది ఇలా గ్రీన్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మొత్తం పర్ల్స్ వచ్చిందండి. మొత్తం మనకి ఇది ఇట్లా వచ్చిందనమాట బీడ్స్ అయితే. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీసే. ఇవైతే లైట్ వెయిట్ బీడ్స్ అని అయితే అనుకోవచ్చు. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, బాగున్నాయి. లుక్ వైజ్ అయితే మనకి తులిప్ బీడ్స్ లాగా అనిపిస్తున్నాయి అనమాట బీడ్స్ చూస్తానైతే. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీసే. ఇది వచ్చేసరికి మనం దీన్ని తీసుకొని టూ లేయర్స్ లాగా కూడా ఈజీగా చేసుకోవచ్చు. లెంత్ అనేది కూడా చాలా పెరుగుతుంది. బట్ వన్ లేయరే మనకి చాలా పెద్దగా ఉంది అనమాట. ఓకేనా, ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్. ఈ రింగ్స్ వచ్చేసరికి కూడా ఈచ్ వన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
సో ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. దీంట్లో త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వీటిలలో ఏది కావాలనుకున్నా only one fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? Thank you అండి, thank you, thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియో కూడా బ్యాక్ టు బ్యాక్ ఉన్నాయి వీడియోస్, సో మిస్ కాకండి.